రైతు సోదరులకు వందనాలు. రైతాంగ సమస్యల్లో ముఖ్యమైనది, అత్యంత ముఖ్యమైనది, తను నిరంతరం శ్రమించి ఉత్పత్తి చేసినప్పటికీ ఒక్కోసారి అది గిట్టుబాటు కాకపోవడం, ధరల్లో వచ్చేటువంటి హెచ్చుతగ్గులు, గిట్టుబాటు ధర అనేది అప్పుడప్పుడు జరుగుతూ ఉంటే, మిగతా సందర్భాల్లో జరిగేది ఏంటి అంటే రోజు రోజుకు పెట్టుబడి పెరిగిపోవడం. తాను పెట్టాల్సిన పెట్టుబడి, ఆ పెరిగిపోతున్నటువంటి పెట్టుబడి అనేక రూపాల్లో పెరుగుతూ ఉంటే, అంటే కొనుగోలు చేస్తున్నటువంటి మందులు, ప్రకృతి పరంగా వచ్చే వ్యాధులు నిరోధించడానికి కొట్టే మందులు, ఎరువు రూపంలో ఫర్టిలైజర్గా వేస్తున్నటువంటివి, ట్రాక్టర్ బాడుగలు, ఎందుకంటే పశువులతో వ్యవసాయం చేసేది దాదాపుగా తగ్గిపోయింది, పాడి పశువులు తప్ప మిగతా పశువులు లేవు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే కేవలం కూలీల ద్వారా వస్తున్న ఖర్చే అన్నిటికంటే అధిక ప్రాధాన్యంగా ఉండి ఆ అధికంగా పెట్టుబడి దానిపైనే పెట్టాల్సి వస్తుంది. ఒక ఐదు ఎకరాలని ఒక రైతు కౌలుకి ఇచ్చినప్పటి నుంచి అవుతున్న పెట్టుబడి రాస్తూ ఉంటే, ఆ రైతు, ఆ కౌలు రైతు ఇద్దరు సరిసగం కాబట్టి ఇంకా వ్యవసాయం అతను చేసుకొని ఆ దుక్కి దున్నడం ఇట్లాంటివి ఖర్చులు దీంట్లోకి రావు, అవి అతనే పెట్టుకోవాల్సి ఉంటుంది కౌలు చేసే అతను. ఆ రకంగా చూసినప్పటికీ రాసినటువంటి ఖర్చుల్ని చూస్తే మొత్తం విత్తనం వేసినప్పటి నుంచి, ముఖ్యంగా రాయలసీమ అట్లాంటి ప్రాంతాల్లో వేరుశనగ పంట తీసుకోండి, విత్తనం వేసినప్పటి నుంచి ఆఖరి రోజు అది పీకుతామనంగా ఆ చెట్లని పీకే వరకు కూడా అయ్యే ఖర్చంతా కూడా సగమైతే కేవలం ఆ నాలుగు రోజులు చెనక్కాయ పీకడం, దాన్ని మిషన్లో ఆడించడం, వాటిని ఆ కాయల్ని చేసుకోవడం, ఆ మిషన్ గంటకింత అని, దాంట్లో పనిచేసే కూలీలు కూడా గంటకింత అని, ఇలాగా మొదట వేసినప్పటి నుంచి కూడా ఈ గడ్డి అనేది విపరీతంగా వస్తున్నటువంటి, ఎక్కడ చూసినా పెరిగిపోయినటువంటి ఖర్చుల్లో కలుపు తీయడం అనేది అత్యంత ముఖ్యంగా ఉంది ఏ పంట వేసినప్పటికీ. అది వరి అయినా సరే, లేదా ఆరుతడి పంటలైనటువంటివి అయినా సరే, ఇతరత్ర ఏవైనా సరే ఆ కలుపు తీయడం అనేది ప్రధానమైంది. ఆ కూలీలు అప్పటి నుంచి ప్రారంభం నుంచి ఆఖరి వరకు కూలీల కొరత తీవ్రంగా వేధిస్తున్నటువంటి సమస్య ఇది. కూలీల రేట్లు కూడా డిమాండ్ని బట్టి పెరిగిపోవడం, ఆ డిమాండ్ని బట్టి పక్కన ఊరు నుంచి తీసుకురావాల్సి రావడం. ఒక గ్రామం ఉంటే గతంలో ఆ గ్రామంలో నీటిపారుదల సౌకర్యం ఉన్న దాంట్లో మాత్రమే పంటలు ఉండేటివి. ఓన్లీ వర్షాధార భూమి వర్షాధార పంటలు పెట్టినప్పుడేమో సామూహికంగా అందరూ ఒకేసారి పంట పెడతారు, అందరూ ఒకేసారి తీసుకుంటారు. కాబట్టి అప్పుడు డిమాండ్ ఉండాలి, డిమాండ్ ఉంటుంది సహజంగా. అప్పుడు ఒకేసారి వర్షాకాలంలో పంట పెట్టి ఒకేసారి తీస్తారు కాబట్టి. అయితే బోరు ద్వారా బావుల ద్వారా వేసే పద్ధతి వచ్చినప్పటి నుంచి ఒకేసారి ఏం పంట పెట్టట్లేదు. ఎవరెవరికి వారి వారి పంటలను పెడుతున్నారు, నిరంతరంగా కొనసాగుతున్నాయి. హైబ్రిడైజేషన్ వచ్చింది కాబట్టి సీజన్ ప్రకారం పెట్టాలి, ఈ ఋతువులో పెట్టాలి అనేది రాను రాను తగ్గిపోయింది. అయితే ఈ మనుషుల కొరత తీవ్రంగా ఎందుకు? జనాభా పెరుగుతోందా తగ్గుతోందా? జనాభా పెరుగుతోంది. జనాభా పెరిగినా కూడా కూలీల కొరత ఎందుకు వస్తుంది అనేది ముఖ్యంగా మనం గమనించాల్సింది. ఆ కూలీల కొరతలో ఆ ఎక్కువ మంది అర్బన్కి వెళ్ళిపోవడం, కూలీలుగా ఉన్నవాళ్ళు అక్కడ కూడా కూలి పనులు దొరుకుతాయి, అక్కడ జీవించడానికి ఇంకా సుఖంగా ఉంటుందనే పద్ధతిలో కొంతమంది వెళ్ళడం, ఇక మిగిలిన వాళ్ళు ఊర్లలో ఉన్న వాళ్ళు డిమాండ్ని బట్టి రేటు పెంచడం, మామూలుగా ఉంటేనేమో ఏ రెండు వందలు రెండు వందల యాభై అనడం, కొంచెం పనులు అందరివి స్టార్ట్ అయినాయి చాలామందివి, చాలామంది కూలీ పిలుస్తున్నారనే డిమాండ్ ఉంటే మూడు వందలు చేయడం, లేదంటే ప్రతి పనికి కొన్ని ఒప్పందాలు, ఈ పనికి ఇంత ఒప్పందం, ఆ పని ఎనిమిది మంది ఎనిమిది గంటల్లో చేయగలిగినటువంటి పనిని మామూలుగా కూలీలను పెట్టి చేస్తే ఓ పదహైదు మంది పదహారు మంది పట్టాల్సి రావడం. ఒకవేళ వాళ్ళకు ఒప్పందం ఇచ్చేటట్లయితే ఐదు వేల రూపాయలకి మీరు చేయండి అని అంటే ఎనిమిది మంది అత్యంత వేగంగా దాంట్లో జరుగుతున్నటువంటి దాంట్లో కష్ట నష్టము ఏం జరుగుతుంది, అది క్రమ పద్ధతిలో జరుగుతుందా లేదా దాంతో సంబంధం లేకుండా పూర్తి చేయడం. పూర్తి చేస్తే అయిపోయి ఎనిమిది వేలకు మాట్లాడుకున్నారు, ఐదు వేలకు మాట్లాడినారు ఎనిమిది మంది. రెండు గంటలకల్లా పూర్తి చేశారనుకో, మూడు గంటలకల్లా పూర్తి చేశారనుకో, పూర్తి చేసుకొని వెళ్ళిపోతారు. ఈ కూలి ఆ ఐదు వేలను పంచుకుంటారు.
ఐదు వేలు పంచుకుంటే దాదాపు ఆరు వందల చిల్లర వస్తుంది ఒక్కొక్కరికి. అది కొన్నిసార్లు కొన్నిసార్లు కూలీ మాట్లాడుకుంటే ఆ రెండు గంటలకు అయిపోవాల్సింది అయిపోకుండా ఇంకో గంట గంటన్నర చేస్తే అయిపోతుంది అనే సందర్భాలు ఏర్పడినప్పుడు ఇంకో గంటకు అయిపోతుందమ్మా చేయండి, ఆ గంటకు ఈరోజు ఉదయం నుంచి మా ఏడు నుంచి మధ్యాహ్నం రెండు వరకు ఎనిమిది గంటలు చేయాల్సిన పని కదా. ఎనిమిది గంటల శ్రమ అంటే ఒక రోజు కింద లెక్కైంది కాబట్టి అంతసేపటికి ఒక్కొక్కరికి మూడు వందలు అయినప్పుడు అంతసేపటికి ముగ్గురు మూడు వందలు అయినప్పుడు ఇంకో గంటకి ఎంత అవుతుంది? దాని లెక్క ప్రకారం లెక్కేస్తే ఎనిమిది గంటలకు మూడు వందలు అంటే నలభై రూపాయలు పడినట్టు గంటకు. ఇంకో గంటన్నర పడుతుంది, రెండు గంటలు పడుతుంది, ఇంకో వంద ఇస్తాను చేయలే అంటే లేదు, దానికి డబల్ అడుగుతారు. ఇంకో గంటే మొత్తం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు రెండు గంటల వరకు చేసినటువంటి పని ఎనిమిది గంటల పాటు చేసి ఉన్నప్పటికీ ఇంకో గంటన్నర రెండు గంటలు చేయడానికి ఇంకొక మూడు వందలు డిమాండ్ చేసే పరిస్థితి. కూలీల కొరత, చుట్టుపక్కల గ్రామాల్లో ఈ ట్రాన్స్పోర్టేషన్ అనేది పెరిగిన తర్వాత అతనే ఒక ఆటో తీసుకొని తీసుకెళ్ళడం. ఇంతకుముందు వేరే ఊర్లకు వెళ్ళాలంటే వాళ్ళ ఊరికి ఎవరు వెళ్తారులే, నడిచి వెళ్ళాలి, లేదంటే వేరే మార్గంలో పోయేవాళ్ళు కాదు. ఇప్పుడు ఆటోలు అనేటివి ఎక్కడొక్కడ వచ్చి ఉన్నందువల్ల ఆ రైతే ఆ ఆటో ఖర్చు కూడా పెట్టుకొని ఆ పని సకాలంలో జరగాలి కాబట్టి ఆ పక్కనుండే గ్రామంలో ఉన్నా కూడా అక్కడి నుంచి ఆటో వేసుకొని వచ్చి అక్కడ నుంచి ఆటో పొద్దున్న దించినందుకు ఇక్కడ విడిచినందుకు మళ్ళీ సాయంత్రం పిలుచుకొచ్చినందుకు రెండు వందల రూపాయలు. అట్లా ఎక్కువ మంది కనుక్కుంటే రెండు ఆటోలు మాట్లాడాల్సి వస్తుంది, నాలుగు వందల రూపాయలు అవుతుంది. అప్పుడు ఆ ఖర్చుతో పాటు ఈ కూలీల ఖర్చుతో సహా రైతు పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి పెరిగిపోతున్నటువంటి ఖర్చులంతటినీ విభజన చేసి రాస్తే అత్యధికంగా ఖర్చు దేనికి అవుతుంది అంటే ఫర్టిలైజర్, విత్తనాలు, మందులు, వీటన్నిటికంటే మ్యాన్ పవర్ కోసం అవుతుంది. అంటే కూలీలను ఉపయోగించడం వల్ల కూలీలకి ఇవ్వాల్సి వచ్చినటువంటి డబ్బుల్ని లెక్క పెడితే అంత అవుతుంది. అత్యధిక పెట్టుబడి, పెట్టుబడిలో సగం అవుతుంది అదే. మరి వేరే దేశాల్లో ఎంతెంత భూములు సాగు చేస్తున్నప్పటికీ వారికి గిట్టుబాటు ధర రావడానికి కారణం యాంత్రిక శక్తిని అధికంగా ఉపయోగించడం. మనం మనం ఉపయోగించుకోలేకపోతున్నాం. ఏవో కొన్ని పనిముట్లు వచ్చినప్పటికీ ప్రధానమైనటువంటి పనులు చేసే పనిముట్లు రాలేదు ఇంకా.
ఈ ట్రాక్టర్ దానికి సంబంధించినటువంటి పనులు చేసేటివి, జేసీబీ లాంటివి, లేదా పట్లలు కొట్టడం లాంటివి, లేదా రాళ్ళని ఏరేసే లాంటివి, ఇలాంటి ఇలాంటి యంత్రాలు వేరు వేరు చోట్ల వచ్చాయి. వచ్చినప్పటికీ పంటలో ప్రధానంగా మనుషులు చేయాల్సినటువంటి పనుల్ని యంత్రాలు చేసే స్థితి ఇతర దేశాల్లో బాగా ఉంది, ఇక్కడ లేదు. కారణం ఏమిటి అంటే ఇక్కడ వేరువేరు భౌగోళిక పరిస్థితులు ఉండడం. నల్లరేగడి నేలలు కొన్ని ప్రాంతాల్లో ఉంటే, మామూలు లూజు నేలలు కొన్ని ప్రాంతాల్లో ఉంటే, కఠినమైన నేలలు రాయలసీమ ప్రాంతాల్లో కఠిన నేలలు, కఠినమైనటువంటి రాయితో కూడుకున్న నేలలు ఉన్నాయి. వీటన్నిటిలో యంత్రాలు ఉపయోగించడం అనేది సులభం కాదు. కాబట్టి మనిషి శ్రమ మనిషి మీద, కూలీల మీద ఆధారపడాల్సినటువంటి వ్యవసాయంగా ఉంది. మరి అటువంటి కూలీలు ఇప్పుడిముప్పుడిగా దొరుకుతున్నటువంటి పరిస్థితుల్లోంచి ఇప్పుడు పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇప్పుడు పరిస్థితి రావడానికి గల కారణాలు ఏమిటి? ఇరవై ముప్పై ఏళ్ల క్రితం తీసుకుంటే వర్షాధార భూముల్లో ఒక రాయలసీమలో దాదాపు ముప్పై లక్షల ఎకరాలలో పంటను సాగు చేసేవాళ్ళు. ఒక అనంతపురం జిల్లాలోనే దాదాపు పది లక్షల ఎకరాలు సాగు జరిగేది. మిగతా జిల్లాల్లో ఐదు లక్షలు ఆరు లక్షలు జరిగేది. ఎందుకంటే వర్షాధార భూములు అత్యధికంగా ఉన్న జిల్లా అనంతపురం. భౌగోళికంగా తీసుకుంటే మొత్తం భారతదేశంలో అతిపెద్ద జిల్లా రాజస్థాన్లో ఉన్నటువంటి థార్ ఎడారి ఉండే ప్రాంతం ఉంది. ఆ ఎడారి ప్రాంతం ఏదైతే రాజస్థాన్లోని ఎడారితో కూడుకున్న జిల్లా ఉందో ఆ ఆ జిల్లా ఒకటి ఉంటే, ఆ దాని తరువాత అక్కడ ఎడారి ఉంది కాబట్టి అది పెద్ద జిల్లా. దాని తరువాత పెద్ద జిల్లా భూభాగం అధికంగా ఉన్నటువంటి జిల్లా భారతదేశంలో అనంతపురం. ఇప్పుడు సత్యసాయి జిల్లాగాను అనంతపురంగా విడిపోయింది. విడిపోకముందు దాదాపు ఇరవై నాలుగు లక్షల ఎకరాల మొత్తం భూమిలో నాలుగు లక్షల ఎకరాల దాకా వేస్ట్ నేల, కొండలు, కోనలు, గుట్టలు, కటాలు, రాళ్ళు, ఏమాత్రం వ్యవసాయానికి పనికిరానివి నాలుగు లక్షల ఎకరాలకు పైన ఉన్నాయి అనంతపురం జిల్లాలో. సర్వేలో గుర్తించినటువంటి అంశాలు ఇవి. ఈ మిగిలిన దాంట్లో దాదాపు పది లక్షల ఎకరాలకు పైన వేరుశనగ వేసేవాళ్ళు ఒక్క అనంతపురం జిల్లాలో. మొత్తం రాయలసీమలో భారతదేశంలో ముప్పై ఐదు లక్షలు నలభై లక్షలు ముప్పై ఐదు నుంచి నలభై లక్షల ఎకరాల్లో నూనె గింజల సాగు జరిగేది ఒకప్పుడు. అన్ని రకాల నూనె గింజలు, వేరుశనగ, కుసాలు, లేదంటే ఈ సన్ఫ్లవర్తో పాటు ఇతరత్రా ఉండేటువంటి నూనెలు వచ్చేటువంటివి.
నూనె గింజలు. వాటిల్లో ప్రధానమైనటువంటి మొదటి స్థాయి రాయలసీమ ఉంటే రెండో స్థాయి గుజరాత్ ఉండేది. ఇంకా మిగతా మిగతా రాష్ట్రాలన్నింటిలోనూ అక్కడ ఒక రెండు జిల్లాలు, అక్కడ ఒక మూడు జిల్లాల్లో ఈ నూనె గింజల పంట ఉత్పత్తి అయ్యేది. అటువంటిది ముప్పై ఏళ్ల క్రితం అంత సాగైనటువంటిది వర్షాధార భూమి ఈరోజు లేదు. ఎందుకంటే వర్షాధారంగా వేస్తే పెట్టుబడి రాదు. ఒక్కోసారి మధ్యలో కేవలం ఒక్క గ్యాప్ పెడితే, ఒక గ్యాప్ ముప్పై రోజులు పెట్టిందనుకోండి వర్షం, ఆ గ్యాప్లో మొత్తం పోతుంది. మళ్ళీ ఎంత వర్షం వచ్చినా అది బయటికి ఏం రాదు. కాబట్టి పెట్టుబడులు పెరిగాయి కాబట్టి, మందుల ఉపయోగం పెరిగింది కాబట్టి, కూలీల రేట్లు పెరిగినాయి కాబట్టి, నీళ్లు లేకుండా వర్షాధారంలో వేస్తే ఎన్నైనా పండనీలే పండిన మాత్రమని ఒకప్పుడు వేస్తున్నటువంటి పరిస్థితి లేదు. దాని జోలికి పోవాలంటే అన్నీ కరెక్ట్గా ఉండి నీటి సౌకర్యంతో సహా అన్నీ ఉంటేనే రావడం లేదు. వర్షాధారపుగా గతంలో పంటలు పెట్టినట్టుగా ఇప్పుడు వేశారనుకోండి, పెట్టుబడుల కోసమే కొంత భూమిని అమ్మాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి నీళ్ళ గ్యారంటీ, బోర్లు అన్నీ ఉన్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు వర్షాధార భూముల జోలికి పోలేదు. దాని ఫలితంగా ఏం జరుగుతుంది అంటే, అనంతపురం జిల్లాలో ముప్పై ఏళ్ల క్రితం అన్ని రకాల వర్షాధారపు చెరువులు, బావులు, నీళ్లు, కాలువలు లేదా బోర్లు అన్నీ కలిపి ఇరవై లక్షల ఎకరాల పంట సాగైతే ముప్పై ఏళ్ల క్రితం ఈరోజు జరుగుతున్నటువంటిది ఎంత అంటే కేవలం ఆరున్నర లక్షల ఎకరాలు వర్షాధార పంట, బోర్ల కింద పంట, కాలువల కింద పంట, సర్వము పంట, బావుల కింద అన్ని పంట ఇదే ఆరు లక్షల ఎకరాలు. దాదాపు పద్నాలుగు లక్షల ఎకరాలు మామూలుగా పంట పెడుతున్నటువంటి భూముల్ని బీడుగా ఉంచుతున్నారు పంట పెట్టకుండా. దీంట్లో ప్రధానమైనటువంటి సమస్యలు ఇప్పుడు చర్చించాం కదా. ప్రధానమైనటువంటి సమస్య పెట్టుబడి రాకపోవడం, నష్టాలు, పెట్టుబడి రేటు పెరిగిపోవడం, పెట్టుబడులు పెరిగిపోవడం. పంటలు వస్తున్నాయి, కష్టపడుతున్నారు రేయింబళ్ళు, అధికోత్పత్తి వంగడాలు వేసి ముందు కంటే ఎక్కువ ఉత్పత్తి చేస్తున్నారు. ముందు ఏ పది ఎకరా ఎకరానికి పది బస్తాలు తీస్తే ఇప్పుడు ఇరవై ముప్పై బస్తాలు పండించే పరిస్థితి వచ్చినప్పటికీ గిట్టుబాటు కావట్లేదు. ఇంతగా ఉత్పత్తి పెరిగినప్పటికీ దానికి రెట్టింపు స్థాయిలో పెట్టుబడులు పెరగడం, దానివల్ల రైతు తీవ్రంగా నష్టపోతున్నాడు. ఆ పెట్టుబడులు పెరిగిన దానిలో మళ్ళీ ఏ ఏ అంశాలు ఉన్నాయి అనేది ఇంకో వీడియోలో చర్చిద్దాం.